సో డాక్టర్స్ చెప్పుండొచ్చు బహుశా, బట్ ఇలా ప్రయత్నం చేయడం వల్ల అది
తప్పేముంది, బెస్ట్ రిజల్ట్ అనేది రావచ్చు కదా. ఈ ఎక్సర్సైజులు చేయటం వల్ల అంటే రిలాక్సేషన్ మాత్రమే వస్తుందా, లేకపోతే ప్రాబ్లం నుండి సొల్యూషన్ వస్తుందా?
ఖచ్చితంగా వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆ మజిల్సే మొత్తం మీ ఐ యొక్క హెల్త్ కానీ ఐ విజన్ కానీ టోటల్గా అవే రెస్పాన్సిబుల్ అనమాట. అవి ఏమైనా వీక్ అయ్యాయనుకోండి, మీ విజన్ బ్లర్ అవ్వడం కానీ, దానిపైన ఏదైనా పొర రావడం కానీ, లేదా మీ చూపు క్లారిటీ తగ్గిపోవడం కానీ, ఇవన్నిటికీ రెస్పాన్సిబుల్ అవే జరుగుతాయి అన్నమాట. సో మనం వాటికి ప్రాపర్ కేర్ తీసుకుంటే ఖచ్చితంగా everything will be proper.
Okay. జనరల్గా శుక్లాలు అనేవి ముదిరిపోయిన తర్వాత ఆపరేషన్ చేస్తామని అంటూ ఉంటారు కదా. సో ఆపరేషన్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ ఎక్సర్సైజులు చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుందా?
100%. ఒకటేంటంటే ఫస్ట్ మీకు నమ్మకం ఉండాలి.
ఓకే.
ఫస్ట్. సెకండ్ ఏంటంటే మీకు ఓపిక ఉండాలి. ఇప్పుడు మీరు ఎల్వి ప్రసాద్ లేజర్ ట్రీట్మెంట్ అనుకోండి, ఈరోజు మార్నింగ్ వెళ్తారు, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తారు. అంటే జస్ట్ 4-5 అవర్స్లో మీ వర్క్ అయిపోతుంది. 1-2 డేస్ రెస్ట్ తీసుకుంటాడు. ఇక్కడ అలా కాదు, 6 మంత్స్ పట్టొచ్చు, 1 ఇయర్ కూడా పట్టొచ్చు.
ఓకే.
సో మీకు దగ్గర అనక పేషెన్సీ ఉండాలి. పేషెన్సీ ఉంటే కనుక ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది విజన్ అనేది.
ఓకే. ఇప్పుడు కంటి సమస్యలు దూరం అవడానికి, దరి చేరకుండా ఉండటానికి Home remedies చెప్తారా?
మీరు పొద్దున్న లేవగానే ఏం చేస్తారు?
పొద్దున్న లేవగానే కొంచెం వాటర్ తాగుతాం, లేదంటే బ్రష్ చేసుకుంటాం.
రైట్. యా. సో ఇప్పుడు నేను ఏదైతే యాక్టివిటీ చెప్తున్నానో, ఇది ఇందాక మనం ఏదైతే డేలో లాస్ట్ యాక్టివిటీ అన్నాం, ఇప్పుడు చెప్పేది డేలో ఫస్ట్ యాక్టివిటీ.
ఓకే.
అంటే మీరు బెడ్ మీద నుంచి కాలు కూడా బయట పెట్టకూడదు.
అంటే కొంతమంది లాలాజలం తీసుకుని కంట్లో అప్లై చేయమని చెప్తూ ఉంటారు కదా. Okay, done.
Exactly.
అంటే అది అన్ని వేళలా వర్కౌట్ అవుతుందంటారా?
100% వర్కౌట్ అవుతుంది. 100% అన్ని వేళలకు అదే చెప్తున్నాను మీకు. ఫస్ట్ మీరు
అన్ని వేళలా అంటే అన్ని సందర్భాల్లోనూ, అంటే డే టైంలో, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అలా అని కాదు, అంటే ఎనీ సీజన్ ఏదైనా కానీ ఎప్పుడైనా సరే, అంటే తినే ఫుడ్ను బట్టి కూడా ఉంటుంది అని అంటూ ఉంటారు కదా జనరల్.
అవును, అది ఫుడ్ గురించి మనం మాట్లాడతాము. సో దానికంటే ముందు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఫస్ట్ లేవగానే రైట్ బెడ్ నుంచి దిగండి. మీరు చెప్పారు వాటర్ తాగుతామని చెప్పారు, వాటర్ కూడా తాగకూడదు.
ఓకే.
రైట్. జస్ట్ మీరు మౌత్ ఓపెన్ చేయగానే లాలాజలం తీసేసుకొని మీరు ఎలా అయితే కాటుక పెడతారో అలా రెండు ఐబాల్స్కి పెట్టేసేయండి. పెట్టేసి లైట్గా మసాజ్ చేయండి. Clockwise 10 times, anti clockwise 10 times massage చేయండి. చేసిన తర్వాత మళ్ళీ మీరు వేరే వర్క్ ఏదైనా చేసుకోండి.